హాయ్ అండి, ఇవాళ సైట్కి అయితే వచ్చాము. ఒక వెరైటీ వెజిటబుల్ కనిపించింది, చూపిస్తా చూడండి. సో ఇది చూసారు ఎలా ఉందో, చూడటానికి కొంచెం చిరాగ్గా ఉంది. ఇది వచ్చేసి దేశీ దోసకాయ అండి, keeradosa, నాటు రకం అంట. నేనేమో keeradosa పెట్టాను, మరి ఇది వచ్చింది. ఎప్పుడు నేనైతే చూడలేదు, వెరైటీగా అనిపిస్తుంది. హార్వెస్ట్ చేద్దాము. ఇది ముదిరిపోయిందో కరెక్ట్గా రెడీగా ఉందో కూడా నాకు ఐడియా లేదు. ఫస్ట్ టైం అనమాట ఈ వెరైటీ పెంచటం. ఒకే ఒక కాయ వచ్చింది, పాదైతే బాగా పెరిగింది. అక్కడక్కడ చిన్న చిన్న పిందెలు కనిపిస్తున్నాయి. మరి పాలినేషన్ సరిగ్గా అవుతుందో లేదో తెలియదు. ఇక్కడ కొన్ని వచ్చేసి మిడతలు ఏవో తినేస్తున్నాయి అనమాట. అక్కడ ఒక కాయ ఉంది, ఇక్కడ చిన్న కాయ చూపిస్తారు. ఈ మధ్యలో కనిపిస్తుందా, చిన్న కాయ ఉంది. ఆ మధ్యలో ఇంకా ఇప్పుడిప్పుడే పిందెలు బాగా పడుతున్నాయి. ఇది ఒకటి ముందు తయారైనట్టుంది, అవన్నీ పిందెలు కనిపిస్తున్నాయి. నాటు వెరైటీ అనుకున్నా కానీ ఇంత వెరైటీగా వస్తుంది అనుకోలేదు. అసలు ఈ కాయ చూస్తేనే విచిత్రంగా ఉందన్నమాట. సో ఇది ఎవరైనా ఎప్పుడైనా తిన్నారా? తింటే ఎలా ఉంటుంది? అండ్ దీని న్యూట్రిషన్ వాల్యూస్ కూడా ఎవరికైనా తెలిస్తే నాకు మెసేజ్ చేయండి కింద కామెంట్ బాక్స్లో. సో నేను కూడా తెలుసుకుంటా. ఫస్ట్ టైం నేను కూడా ఇది పండించడం. నాటు రకం అంటే వేరేగా వస్తుంది అనుకున్నా, ఇలా వచ్చిందనమాట.